హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Simple గా చేసుకునే potatofry చూపిస్తాను. ఇది రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పులోకి కూడా చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టి ఆయిల్ వేడెక్కాక పోపు సామాను వెయ్యాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అది కూడా వెయ్యాలండి. ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత మనం కొంచెం పసుపు, పచ్చిమిర్చి కట్ చేసుకున్న ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం ఒక 2 ఆనియన్స్ వెయ్యాలండి. ఇవి వేగుతుండగా కొంచెం పసుపు, సాల్ట్ అవి కూడా వేసి వేపాలండి. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఈలోపు మనం పొటాటో బాయిల్ చేసి స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గిందండి దీనికి. ఇది ఈ ఫ్రైకి ఉల్లిపాయ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఇది మనం స్మాష్ చేసి పెట్టుకున్న పొటాటో కూడా ఇందులోకి వేసేయాలి. వేసేసి బాగా కలిగి పెట్టాలండి దీన్ని. మొత్తం దీని అంతటిని ఒకసారి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం మూత పెట్టి మగ్గించాలి. అప్పుడు ఫ్రై అవుతుంది. ఈ ఆయిల్ తోటి ఉల్లిపాయతోటి మొత్తం కలిసి బాగుంటుంది ఇది. తర్వాత మనం కారం, జీలకర్ర పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసుకుని మనం మూత పెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం ఒక గుప్పుడు వాటర్ చల్లుకుంటే మనం కొంచెం వాటర్ జల్లి కూడా మనం దాన్ని మగ్గించవచ్చండి. దానివల్ల ఏంటంటే మొత్తం ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ పొటాటోకి బాగా పడతాయి. అంతేనండి, అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లడమే.